దేవుని వెదకువారు కలరేమో అని ఆయన ఆకాశము నుండి నరులను పరిశీలించినాడు. ఆయన నరులను పరిశీలించినాడు.
వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను.
వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను.
వారందరూ
వారందరూను దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు.
దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు. మేలు చేయువారు ఎవరునూ లేరు, ఒక్కడైనను లేడు.
మేలు చేయవాడును ఒకడును లేడు, ఒక్కడైనను లేడు.
యెహోవాకు ప్రార్థన చేయక ఆహారము మృంగునట్లు నా ప్రజలను మృంగుచు.
యెహోవాకు ప్రార్థన చేయక ఆహారం మృంగునట్లు నా ప్రజలను. దేవుని చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక్కడైనా లేడు. దేవుని ఆరాధించాలి, స్తుతించాలి, మహింపరచాలి, కొంత సమయం ప్రభుకి ఇవ్వాలి, ఆయన ఘనపరచాలనే ఆలోచన లేకుండా ఎంత భయంకరమైన పరిస్థితి. దేవునికి సమయాన్ని ఇవ్వకుండా నీవు నేను చేసే ప్రతి పనిలో ఆయన యొక్క హస్తము లేకపోతే ఆయన సన్నిధి మనతో ఉండదని గ్రహించాలి. జిగట మన్నుగా నున్న నీవు నన్ను నిర్మించితివి. మట్టిలో నుంచి నిన్ను నన్ను తీశాడు ఆయన. ఎంత ఆశ్చర్యం చూడండి. ఆయన తన జీవాత్మ మంటిలో నుంచి, నేల మంటిలో నుంచి ఏం చేశాడు? మరోసారి చదువు, ఆదికాండం ఎంత చక్కగా ఉంది. దేవుడు ఏం చేశాడంట? నేల మంటిలో నుంచి తీశాడు. జిగట మన్ను, ఆ మంటిలో నుంచి నిన్ను నన్ను చూసిన దేవుని ఈ మంటి ఘటంలో మహిమైశ్వరం ఉంచాడు. దేవుని చెప్పండి హల్లెలూయా.
దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువు నూదగా నరుడు జీవాత్మాయెను.
దేవుడైన యెహోవా నేల మంటితో నరులను నిర్మించెను. వాని నాసికారంధ్రములో జీవవాయువునూదగా నరుడు జీవ. దేవుని చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని ఆత్మ జిగటమన్నగా నీవు నన్ను నిర్మించావు. ఆయన మన నాసికా రంధ్రంలో తన ఆత్మను, తన ప్రాణాన్ని ఆయన ఊదాడు. సహోదరుడా, ఈరోజు నీలో నాలో ఉన్నది దేవుని ప్రాణం, దేవుని ఆత్మ. ఎప్పుడైనా గ్రహించావా? చాలా విర్రవీగుతున్నా, గర్విస్తున్న అహంకారం వచ్చేసింది మానవులో. ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి చూడండి. యోబు గ్రంథం 34:4 వచనం చూడండి. దేవుని ఆత్మ నన్ను సృష్టించెను. దేవుని ఆత్మ నీలోనికి వచ్చింది. దేవుని ప్రాణము నీలో నాలో ఉంది. ఆ ప్రాణాన్ని మనం గ్రహించడం లేదు. దేవుని ఆత్మ మనలో ఉంది. దేవుడు సృష్టించాడు నిన్ను నన్ను. సృష్టికర్త అయిన దేవుణ్ణి నీవు గ్రహించడం లేకపోతున్నావు. యోబు గ్రంథం 33:4 వచనంలో జిగట మన్నుగా ఉన్న నిన్ను నన్ను దేవుడు నిన్ను సృష్టించాడు. ఆయన తన స్వరూపమందు, దేవుని స్వరూపంలో నీవు నేను నిర్మించబడిన మనము ఎప్పుడైనా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామా? దేవుని మహింపరుస్తున్నామా?